విజయనగరంలోని ఓ ఇంజనీరింగ్ కళాశాలలో దారుణం చోటు చేసుకుంది. ఓ విద్యార్థిని లెక్చరర్ను college ఆవరణలో తోటి విద్యార్థులు చూస్తుండగా బూతులు తిడుతూ చెప్పుతో కొట్టింది. ఫోన్ తీసుకుందన్న ఆగ్రహించిన విద్యార్థిని లెక్చరర్లతో వాగ్వాదానికి దిగింది. అనంతరం చెప్పుతో దాడి చేసింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో విద్యార్థిని ప్రవర్తనపై నెటిజన్లు మండిపడుతున్నారు. భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రుల తర్వాత స్థానం గురువులకే దక్కింది. ప్రతి విద్యార్థికి విద్యాబుద్ధులు నేర్పి జీవితంలో ఉన్నత స్థాయిని చేరుకునేందుకు అవసరమైన నైపుణ్యం, శిక్షణ అందించే గురువును దైవంతో సమానంగా చూస్తుంటాం. అలాంటి గురువుల పట్ల ఓ college విద్యార్థిని నీచంగా ప్రవర్తించింది. తల్లి స్థానంలో ఉన్న మహిళా లెక్చరర్ను college ఆవరణలో తోటి విద్యార్థులు చూస్తుండగా దారుణమైన బూతులు తిడుతూ చెప్పుతో కొట్టింది. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరంలోని ఓ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఈ ఘటన జరిగినట్టు వీడియో ఒకటి వైరల్ అవుతోంది. ఈ వీడియోను గమనిస్తే ముందుగా college మహిళా లెక్చరర్కు విద్యార్థితో గొడవ జరిగింది. విద్యార్థి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. రెచ్చిపోయిన విద్యార్థిని college ఆవరణలోని బూతులు తిడుతూ నోరు పారేసుకుంది. నా ఫోన్ తీసుకున్నావు, అది పన్నెండు వేలు, ఫోన్ ఇస్తావా, చెప్పుతో కొట్టమంటావా అంటూ లెక్చరర్పై తిట్లదండడం అందుకుంది. అక్కడితో ఆగకుండా లెక్చరర్ పైకి దూసుకెళ్లింది. టీచర్ ఫోన్ ఇవ్వను అనేసరికి ఆగ్రహంతో ఊగిపోయిన విద్యార్థిని లెక్చరర్ను చెప్పుతో దాడి చేసింది. లెక్చరర్ వెంటనే ఆమెను అడ్డుకున్నారు. లెక్చరర్ కూడా విద్యార్థినిపై చేయి చేసుకోవాల్సి వచ్చింది. ఈ గొడవంతా చూసిన కాలేజీలో పనిచేసే మరో ఉద్యోగి వచ్చి అడ్డుకున్నారు. ఈ సీన్ మొత్తాన్ని కొందరు వీడియో తీయడంతో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. లెక్చరర్ విద్యార్థిని ఫోన్ తీసుకోవడంతో ఈ గొడవ జరిగినట్లు తెలుస్తోంది. ఆ విద్యార్థిని ఏకంగా college ఆవరణలో ఫోన్ ఉపయోగించడంతో లెక్చరర్ గమనించి తీసుకున్నారని ప్రచారం జరుగుతోంది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉండగా college యాజమాన్యం స్పందించాల్సి ఉంది. ఈ ఘటన ఒకటి రెండు రోజుల క్రితం జరిగినట్లు తెలుస్తోంది. ఆ విద్యార్థిని ఆ కాలేజీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నట్లు సమాచారం. ఈ వీడియోను కొందరు నెటిజన్లు ట్వీట్ చేశారు. విద్యార్థిని తీరుపై అందరూ మండిపడుతున్నారు. ఫోన్ కోసం మరి ఇంతగా దారుణంగా ప్రవర్తించాలా అంటూ కామెంట్ చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో విద్యార్థులు, యువత మొబైల్ ఫోన్లలో బాగా బని బానిసలుగా మారారనే వాదన వినిపిస్తోంది. వాస్తవానికి ఏ కాలేజీలోనైనా విద్యార్థులు మొబైల్ తీసుకురావడం నిషేధం. కానీ ఈ విద్యార్థిని మాత్రం ఫోన్ తీసుకొచ్చింది. వెంటనే లెక్చరర్ తీసుకోవడంతో ఆమెపై చెప్పుతో దాడి చేసింది. తల్లిదండ్రులు కూడా ఫోన్ల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆ విద్యార్థిని ఫోన్ కాలేజీకి తీసుకురాకుండా ఉంటే సరిపోయేది, కానీ గొడవ ఇక్కడి వరకు వచ్చేది కాదని మరికొందరు అభిప్రాయపడుతున్నారు.